కాంగ్రెస్ లో చేరలే, బీఆర్ఎస్ లోనే ఉన్నాం. సుప్రీంకోర్టులో ఫిరాయింపు ఎమ్మెల్యేల అఫిడవిట్. ఇప్పటికే పటాన్ చెరువు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి అఫిడవిట్. మహిపాల్ రెడ్డి బాటలోనే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి. ఇదే ఆలోచనలో మరో నలుగురు ఎమ్మెల్యేలు. అనర్హత వేటు నుంచి తప్పించుకోవడానికి శత విధాల ప్రయత్నాలు చేస్తున్న ఫిరాయింపు ఎమ్మెల్యేలు. ఇక చూడండి, ఇక మొత్తం కన్ఫ్యూజ్. ఎంత కన్ఫ్యూజ్ అంటే కాంగ్రెస్ లో మేము చేరలేదంటారు, మేము ఇప్పటికీ బీఆర్ఎస్ లోనే ఉన్నామని చెప్తారు. డైరెక్ట్ గా గూడెం మహిపాల్ రెడ్డి అయితే ముందే అఫిడవిట్, అంటే ఫిరాయింపుల నుంచి వెళ్ళి తప్పించుకోవడానికి. ఇప్పటికే సుప్రీంకోర్టు ఇరవై ఐదో తారీఖు ఒక కీలకమైనటువంటి తీర్పు ఇవ్వబోతా ఉన్నట్లుందని చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా కొంత లోపల అంతర్మథనం జరుగుతూ ఉంది. ఏం జరగబోతా ఉంది, ఎలాంటి నిర్ణయం తీసుకోబోతా ఉన్నారు అనేది ఇక ముందుగా ఒకరి తర్వాత ఒకళ్ళే లేదు లేదు అది వాళ్ళు వేసినటువంటి ఏదైతే అఫిడవిట్ ఉందో అది కరెక్ట్ కాదు, మేము ఇంకా బాజాప్తా బీఆర్ఎస్ లోనే ఉన్నాం, బీఆర్ఎస్ లోనే కొనసాగుతున్నాం అని చెప్పి. సరే, ఇక్కడ ఏది జరిగినా కూడా అవి సాక్ష్యాధారాలుగా చూపించలేం కాబట్టి ఒక బీఫామ్ మీద మరి ఎట్లయితే Khairatabad M L A Danam Nagender Congress party B form మీద మరి ఆయన ఆయన ఏం చూపించగలుగుతాడు? సో ఆయన కంటే కొంత సాక్ష్యాధారాలు ఉన్నాయి. వీళ్ళు డైరెక్ట్ గా మీటింగ్కి పోయినా లేకపోతే వచ్చినా చేసినా కూడా అవి కొన్ని కొన్ని సాక్ష్యాధారాలుగా పరిగణించబడవు కాబట్టి సో వాళ్ళంతా కూడా సుప్రీంకోర్టులో అఫిడవిట్లు దాఖలు చేశారు. శత విధాలుగా ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ఇక ఎట్లా మరి ఇప్పుడు ఎన్నికలు వస్తే గెలుస్తామో గెలవమో, ఏమైతుందో, అసలుకే ఇప్పుడు కొంత వ్యతిరేకత ఉన్నది. మేము ఒక పార్టీ మీద గెలిపిస్తే మీరు ఇంకో పార్టీలోకి పోయినారని చెప్పేసి మరి ప్రజలంతా కూడా ఆగమాగమయ్యేటటువంటి పరిస్థితి ఉన్నది. ఎట్లా చేసైనా సరే ఎన్నికలు రాకుండా చేయాలి అని అంటే సో ఏం చేయాలి, ఎన్నికలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి అనేటటువంటిది శత విధాలుగా ఇగో ఈ పది మంది ఎమ్మెల్యేలు ఇక పది మంది ఎమ్మెల్యేలు పోరాడుతా ఉన్నారు. ఎట్లా చేయాలా, ఏం చేస్తే బాగుంటది అని చెప్పి గూడెం మహిపాల్ రెడ్డి ఆల్రెడీ తీసుకుపోయి ఇచ్చిండు. ఆయన బాటలోనే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మరో నాలుగు మంది ఎమ్మెల్యేలు కూడా. మరి అంటే ఎట్లా మరి ఇక మరి ఇప్పటి నుంచి పోరా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారు వచ్చినటువంటి మీటింగ్లకి, కీలకమైనటువంటి సమావేశాలకి పోరా? ఇప్పుడు మళ్ళీ మీ క్యాంప్ ఆఫీసులలో మళ్ళీ కేసీఆర్ ఫోటో పెట్టుకుంటారా? మళ్ళా మీరు బీఆర్ఎస్ టవల్ వేసుకొని సభలలో పాల్గొంటారా? ఏందనేది మరి తేల్చి చెప్పాలా. మీ నియోజకవర్గ ప్రజలకు చెప్తే చాలు మిమ్మల్ని. ఎందుకంటే మిమ్మల్ని నమ్మి మీరు నిలబడ్డటువంటి పార్టీ మీద, మీ గుర్తు మీద గెలిపించినటువంటి మీ నియోజకవర్గ ప్రజలకి మీరు సమాధానం చెప్పగలిగితే చాలు. ఇక ఈ ఫిరాయింపు ఎమ్మెల్యేల పరిస్థితి ప్రస్తుతం అగమ్య గోచరంగా ఉంది. ప్రభుత్వం మారగానే అధికార పార్టీ అని బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి దుంకిన వాళ్లకు చుక్కలు కనిపిస్తున్నాయి. ఇటు కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకోలేదు, గులాబీ కండువా కప్పుకోలేక కుడితిలో పడ్డ ఎలక తీరు అయింది వారి పరిస్థితి. ఇప్పటికే ఆ పది మంది ఎమ్మెల్యేల మెడలో అనర్హత వేటు అనే కత్తి వేలాడుతోంది. ఆ వేటుకు సుప్రీంకోర్టు ఇప్పటికే తేదీ ఫిక్స్ చేసి పెట్టింది. ఈ నెల ఇరవై ఐదున జరగనున్న విచారణలో ఏదో ఒకటి తేలిపోయే అవకాశం అయితే ఉంది. ఈ నేపథ్యంలో కొందరు ఫిరాయింపు ఎమ్మెల్యేలు అంతా తూచ్ మేం కాంగ్రెస్ పార్టీలో చేరలేదు, బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నామంటూ కోర్టుకు అఫిడవిట్లు దాఖలు చేస్తున్నారు. ఈ మేరకు పటాన్ చెరువు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి మంగళవారం సుప్రీంకోర్టులో అఫిడవిట్ కూడా దాఖలు చేసిండు. చూడండి, ఇక కాంగ్రెస్ లో చేరినటువంటి పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వీరే. కడియం శ్రీహరి స్టేషన్ గన్పూర్ కాన్స్టిట్యున్సీ, దానం నాగేందర్ ఖైరతాబాద్, ఈయనైతే సీదా డైరెక్ట్ గా సికింద్రాబాద్ టికెట్ నుంచి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ ఎంపీగా పోటీ చేసిండు. తర్వాత తెల్లం వెంకట్రావు భద్రాచలం, పోచారం శ్రీనివాసరెడ్డి బాన్సువాడ, ఆయనకి ఏం తక్కువ చేసిండు కేసీఆర్, బ్రహ్మాండంగా ఉండేది బీఆర్ఎస్ పార్టీలో. పోచారం శ్రీనివాసరెడ్డి గారు కూడా పార్టీ మారిపోయినరు. తర్వాత ఎం సంజయ్ కుమార్ జగిత్యాల, కాలే యాదయ్య చేవెల్ల, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గద్వాల్, ప్రకాష్ గౌడ్ రాజేంద్ర నగర్, గూడెం మహిపాల్ రెడ్డి పటాన్చెరు, అరికపూడి గాంధీ షేర్ లింగంపల్లి. సో వీళ్ళంతా కూడా పార్టీలు మారిండ్రు. ఇక అనర్హత ఎమ్మెల్యేల విషయంలో సీఎం రేవంత్ రెడ్డికి వరుసగా చేదు అనుభవాలు ఎదురవుతున్నాయి. ఎందుకంటే ఎన్నికల తర్వాత తమ పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరారని బీఆర్ఎస్ నాయకులు హైకోర్టును ఆశ్రయించిన సంగతి తెలిసిందే. కేసు హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకు వెళ్లిన విషయం విదితమే. అయితే నేను కాంగ్రెస్ లో చేరలేదు, బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నానంటూ కాంగ్రెస్ లో చేరిన పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేయడం హాట్ టాపిక్ గా మారింది. హాట్ టాపిక్ కాదు, అవసరమైతే ఇంక ఇప్పుడు ఆయన ఆ డైరెక్ట్ అవసరమైతే పోయి కేసీఆర్ తో కలిసి కలుస్తాడు, కేసీఆర్ తో కలుస్తాడు. మళ్ళీ కావాలంటే కేసీఆర్ ఫోటోలు ఆల్రెడీ ఉన్నాయి. బాజాప్తా అసలు నేను కానే కాదని చెప్పడానికి ధైర్యంగా ఉన్నాడు ఆయన. సో మీ కొంతమంది ఇక మిగతా వాళ్ళు మిగతా వాళ్ళు ఏం చెప్తే బాగుంటది, అరే అవతలకి పోవాలన్నా యువతలకు పోవాలన్నా, మరి కంగారు పడి మనం స్టెప్ వేసినవా లేకపోతే ఏం జరిగింది ఏంటిది అనేది కొంత అంతర్మదనంలో అయితే ఉన్నారు. ఆ మరి అందుకే పార్టీ అసలు కొంచెం కూడా ఆలోచించకుండా అరే దీనికి సంబంధించిన చట్టాలు ఉన్నాయా లేవా, మరొక మారితే ఏం చర్యలు ఉంటాయి, నియోజకవర్గ ప్రజలు ఏం మాట్లాడుకుంటారు, రాష్ట్రం అంతా ఏం మాట్లాడుతుంది అనేది కొద్దిగా ఆలోచన చేసుకొని పార్టీ మారాలి కదండి. ఇలా పార్టీ మారడం వల్ల చూడండి ఎన్ని చిక్కులు వచ్చి పడ్డాయో, ఎన్ని చిక్కులు వచ్చి పడ్డాయో, ఎంత హంగామంగా ఉన్నదో. ఆ ఇక నేను కాంగ్రెస్ లో చేరలేదు, బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నానంటూ కాంగ్రెస్ లో చేరిన పటాన్ చెరువు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేయడం హాట్ టాపిక్ గా మారింది. నేను బీఆర్ఎస్ లోనే ఉన్నానని చెప్పి ఇంకొక ఆయన అంటున్నట్టున్నాడు. ఆ సుప్రీంకోర్టుకు దాఖలు చేసిన అఫిడవిట్ లో వెల్లడించారు. ఈ నెల ఇరవై ఐదున సుప్రీంకోర్టులో అర్హత పిటిషన్ పై సీరియస్ వాదనలు జరగనున్న నేపథ్యంలో గూడెం మహిపాల్ రెడ్డి రివర్స్ గేర్ వేశారనే అంశం చర్చనీయాంశమైంది. దీంతో గూడెం తన అఫిడవిట్ లో తాను మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటు సీఎం రేవంత్ రెడ్డిని కలిసింది వాస్తవమైన, అయితే తన వ్యక్తిగతంగా నియోజకవర్గ అభివృద్ధి కోసం కలిసిననే తప్ప పార్టీ మారేదాని గురించి కలట్లేదని చెప్పి సార్ ఏమంటే గేర్ రివర్స్ తీసుకున్నాడు. గేర్ రివర్స్ తీసుకున్నాడు. ఇవాళ పంతొమ్మిదో తారీఖు కాబట్టి నిన్న వేసినట్టున్నారు. నిన్న పద్దెనిమిదో తారీఖు గూడెం మహిపాల్ రెడ్డి గారు మరి అఫిడవిట్ దాఖలు చేసిండు. మరి మిగతా వాళ్ళు కూడా ఏంటిది, మీరు కూడా అఫిడవిట్ దాఖలు చేస్తారా? మేము కూడా ఉత్తగానే పోయి కలిసి వచ్చినాం కానీ మరి మేము ఇంకా బీఆర్ఎస్ లోనే ఉన్నాం, కేసీఆర్ తోటే కొనసాగుతున్నాం అని చెప్పి మరి మిగతా వాళ్ళు కూడా మరి వేయండి, మీరు కూడా అఫిడవిట్ వేయండి. అఫిడవిట్ అయితే అప్పుడు నియోజకవర్గ ప్రజలు, రాష్ట్ర ప్రజలంతా కూడా అరే ఏంది వీళ్ళు ఎటు అనుకూలంగా ఉంటే అటు మాట్లాడుతూ ఉన్నారు, ఎటు తిప్పాలనుకుంటే అటు మాట్లాడుతూ ఉన్నారు, సో అనేది మాత్రానికి కొద్దిగా అయితే అర్థమైపోతా ఉంది. ఏది ఏమైనా కానీ మరిగా కాంగ్రెస్ లో అయితే మేము చేరలేదు, బీఆర్ఎస్ లో ఉన్నామని చెప్పి ఒకళ్ళ మీద ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చిన్నగా రివర్స్ గేర్ వేసేటటువంటి ప్రయత్నం అయితే ప్రస్తుతం చేస్తున్నట్లు కనబడతా ఉంది.